హాయ్ ఫ్రెండ్స్, ఒక మహిళ వంద మంది పిల్లలకు జన్మనివ్వటం సాధ్యమవుతుందా? గాంధారి వంద మంది పిల్లలకు ఎలా జన్మనిచ్చింది? నిజంగా Mahabharatham కల్పిత కథ లేక ఒకప్పుడు మనకు అందని టెక్నాలజీ అప్పట్లోనే ఉండేదా? మహాభారతాన్ని చదువుతున్నప్పుడు ఇలాంటి ఎన్నో ప్రశ్నలు కలగటం సహజం. మన సనాతన ధర్మానికి చెందిన ఎన్నో అద్భుత విశేషాలు మహాభారతంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కోసారి మహాభారత కథలను నమ్మబుద్ధి వేయదు. కానీ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని మించిన టెక్నాలజీ అప్పట్లో ఉండేది అనడానికి కొన్ని సాక్ష్యాలు కూడా లభించిన తర్వాత నమ్మక తప్పట్లేదు. ప్రస్తుతమైతే గాంధారి వంద మంది పిల్లలకు ఎలా జన్మనిచ్చిందో తెలుసుకుందాం. గాంధారి గురించి తెలియని వాళ్లకు చిన్న ఇంట్రొడక్షన్ ఇస్తాను, వినండి. అయితే అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మన హిందువులు అందరికీ చేరేలా లైక్ చేయండి. ఇక వీడియో మొదలు పెడితే, Mahabharatamలో కౌరవుల గురించి పాండవుల గురించి అందరికీ తెలిసిన విషయమే. వంద మంది కౌరవులకు జన్మనిచ్చిన మహాపతివ్రత గాంధారి. తన భర్త పుట్టుగుడ్డి కావడంతో తను కూడా కళ్లకు గంతలు కట్టుకుని తన భర్తతో పాటే అంధకారాన్ని అనుభవించిన గొప్ప మహిళ. అటువంటి స్త్రీ వంద మంది మగపిల్లల్ని కనటమే కాకుండా వారితో పాటు దుశ్శల అనే ఒక అమ్మాయికి కూడా జన్మనిచ్చింది. సుబలుడి కూతురు గాంధారి. అతను గాంధార రాజ్యానికి రాజు. గాంధారికి ధృతరాష్ట్రుడిని ఇచ్చి పెళ్లి చేయమని భీష్ముడు అడిగినప్పుడు ఒక గుడ్డివాడికి తమ అందమైన అమ్మాయిని ఎలా ఇవ్వాలి అని సుబలుడు ఆలోచనలో పడ్డాడు. అయితే ధృతరాష్ట్రుడి గొప్పతనం గురించి భీష్ముడు వివరించి చెప్పిన తరువాత గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఒప్పుకున్నారు. పెళ్లైన తర్వాత మాత్రమే తన భర్తకు కళ్ళు లేవు అని గాంధారికి తెలిసింది. పతియే ప్రత్యక్ష దైవంగా భావించే ఆ పతివ్రత శిరోమణి తన కళ్లకు కూడా గంతలు కట్టుకుంది. తన భర్తకు కనిపించని లోకాన్ని తను కూడా చూడను అని ఆమె ప్రతిజ్ఞ చేసింది. ఇచ్చిన మాటకు జీవితాంతం కూడా ఆమె కట్టుబడి ఉంది. అయితే తన అక్క అంటే ఎంతో ఇష్టమైన శకునికి గాంధారి కళ్లకు గంతలు కట్టుకుని గుడ్డిదానిలాగా బతకడం ఇష్టం లేదు. దాంతోపాటుగా పాండురాజుకి పట్టాభిషేకం చేస్తూ ధృతరాష్ట్రుడిని హస్తినాపురానికి రాజు చేయకపోవడం కూడా శకునికి నచ్చలేదు. హస్తినాపురాన్ని నాశనం చేయటమే తన లక్ష్యంగా అతను పెట్టుకున్నాడు. ఇదిలా ఉంటే పెళ్ళయ్యి చాలా కాలం అయినా సరే గాంధారికి పిల్లలు పుట్టలేదు. అదే సమయంలో రాజ్యానికి వచ్చిన వేదవ్యాసుడికి ఆమె సపర్యలు చేసింది. అందుకు ప్రతిఫలంగా గాంధారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని వేదవ్యాసుడు వరమిచ్చాడు. అంతకంటే ముందు ఆమెకు వంద మంది పిల్లలు పుడతారు అని మహాశివుడు కూడా ఆమెకు వరమిచ్చారు.
ఈ రెండు వరాలతో ఆమె గర్భం దాల్చింది. కానీ ఆమె జీవితంలో మాత్రం సంతోషం లేదు. ఎందుకంటే గాంధారి గర్భవతి అయినా కూడా రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ ఆమె ప్రసవించలేదు. అదే సమయంలో పాండురాజు భార్య కుంతీదేవికి పిల్లలు పుట్టారు అనే విషయం గాంధారి చెవిన పడింది. అసూయతో కోపంతో రగిలిపోయిన గాంధారి తనకు రెండు సంవత్సరాలవుతున్నా సరే గర్భం ప్రసవించకపోవడంతో కడుపు మీద బలంగా కొట్టుకుంది. దాంతో ఆమె ఒక మాంసపు ముద్దకు జన్మనిచ్చింది. వంద మంది పిల్లల్ని కనగలిగే వరం అబద్ధమే అని ఆమెకు ఆ సమయంలో అనిపించి ఎంతో దుఃఖం కలిగింది. తపోశక్తి నుండి ఈ విషయాన్ని తెలుసుకున్న వేదవ్యాసుడు వెంటనే హస్తినాపురానికి బయలుదేరాడు. ఏ మహిళ కూడా వంద మంది పిల్లల్ని కనటం సాధ్యం కాదు. కానీ గాంధారికి మహాశివుడి వరం ఉండటం వల్ల ఆమె ప్రసవించిన మాంసపు ముద్ద నుండే వంద మంది పిల్లలు జన్మిస్తారు అని వేదవ్యాసుడు గాంధారికి భరోసా ఇచ్చారు. వెంటనే అక్కడ ఉన్న సేవకులతో వంద కుండలను తెప్పించి ఆ వంద కుండల్లో ఈ మాంసపు ముద్దలను వేశారు. నిజానికి పురుగులకు, కొన్ని జంతువులకు, చేపలకు మాత్రమే వందల్లో వేలల్లో పిల్లలు పుడుతూ ఉంటాయి. అవి కూడా గుడ్లు పెట్టి ఆ గుడ్లను పొదిగి పిల్లల్ని కంటాయి. అంతేకాని మనుషులు వంద మంది పిల్లల్ని కనాలి అంటే వాళ్ళకి వంద సంవత్సరాలు సమయం పడుతుంది. కానీ ఈశ్వరుడు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఇది గాంధారి విషయంలో నిజమైంది. ఒకప్పుడు సగరుడు అనే రాజు భార్యకు కూడా అరవై వేల మంది పిల్లలు ఉండేవారు అని పురాణాల్లో చెబుతూ ఉంటారు. వేదవ్యాసుడు ఆ కుండల్లో మాంసపు ముద్దలు వేసిన తర్వాత వాటిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి నింపి మూసివేశాడు. నూరు కుండలు అనుకున్నారు. కానీ ఒక్క ఆడపిల్ల కూడా ఉంటే బాగుండు అని గాంధారి వేదవ్యాసుడిని అడగడంతో ఆ నూరు కుండలు కాస్త నూటా ఒక్క కుండలయ్యాయి. ఇప్పట్లో మనం ఇంక్యుబేటర్లో టెస్ట్ ట్యూబ్ బేబీలను ఎలా కంటూ ఉన్నామో అదేవిధంగా అప్పట్లో కూడా గాంధారి వంద మంది పిల్లలకు జన్మనిచ్చింది. వంద మంది పిల్లల్ని కన్నప్పటికీ కూడా వారిలో ఒక్కరంటే ఒక్కరు కూడా చివరికి మిగల్లేదు. అధర్మాన్ని అనుసరించటం వల్ల వాళ్ళందరికీ కూడా మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో చనిపోవలసి వచ్చింది. చివరికి గాంధారికి గర్భశోకం మాత్రమే మిగిలింది. క్వాంటిటీ కంటే క్వాలిటీ చాలా ముఖ్యం అనే విషయం కూడా మనకు తెలుస్తూ ఉంది కదా. అంతేకాకుండా పిల్లల్ని సరైన మార్గంలో పెంచకపోతే చివరికి వాళ్లకు వినాశనం తప్పదు అనే విషయం కూడా మనం గాంధారి కథ నుంచి నేర్చుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం చెప్పుకుని తీరాలి. యుద్ధానికి బయలుదేరిన దుర్యోధనుడు తన దగ్గరకు వచ్చి దీవించమని అడిగితే ధర్మం ఎటు ఉంటే అటే విజయం అని చెప్పింది. మహాపతివ్రత గాంధారి మాటకు తిరుగులేదు. కాబట్టి నీకే విజయం సిద్ధిస్తుందని దుర్యోధనుణ్ణి దీవించి ఉంటే ఏమయ్యేదో కదా. కన్నడ రచయిత భైరప్ప రాసిన ప్రభా అనే నవలలో ఈ వంద మంది పిల్లలు గాంధారికి పుట్టి ఉండకపోవచ్చు అని కూడా అంటున్నాడు. అప్పట్లో రాజులకు ఎందరో భార్యలు ఉండేవారు.
కాబట్టి ఆ భార్యలందరికీ పుట్టిన పిల్లలే ఈ వంద మంది కౌరవులు అని కూడా ఆ రచయిత అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.